హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాసనం దేవమాశ్రయే. ఇది సహజంగా శయనమప్పుడు ఆయన్ని నిద్రపుచ్చడానికి చెప్తారు. అంటే హరివర ఆసనం, ఆయన యొక్క శక్తిని, అంటే అయ్యప్ప స్వామి యొక్క శక్తిని ఆ చరణాలు వర్ణిస్తున్నాయి. ఆయన కూర్చున్నటువంటి ఆసనము నారాయణుడికి చాలా ఇష్టమట. హరివర ఆసనం అది ఏంటి? ఒట్టి హరిని ఆకర్షించేది కాదు, విశ్వమోహనం అంటే ఈ విశ్వాన్ని మోహిస్తుంది అది. అంటే ఆయన పడుకోవడం కాదు, మనల్ని అందరినీ సేద తీర్చడానికి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం అది. విశ్వమోహనం హరిదధీశ్వరం అంటే ఆయన యొక్క శక్తి ఈ ముల్లోకాలని శాసించే ఈశ్వరుడి యొక్క సమానమైనటువంటి శక్తి అట. ఆయన ఈ ముల్లోకాలని కూర్చుని పాలిస్తున్నాడట. మన రాజులో, ముఖ్యమంత్రులో, ప్రధానమంత్రులో, రాష్ట్రపతులు వీళ్ళు తిరుగుతూ ఉండాలి, చక్కర్లు కొడుతూ ఉండాలి. కానీ ఆయన ఏమీ తిరగక్కర్లేదు. తిరిగే అండపిండ బ్రహ్మాండాలని ఆయన కూర్చుని అన్నిటినీ తిప్పుతూ ఉన్నాడు ఆయన. హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం అంటే ఆయన పాదుకలు ఎలాంటివేనంటే, ఆయన పాదుకలు, ఆయన పాదాలు కనపడితే చాలు ఎందుకయ్యా ఆయన పాదాలు అంత గొప్పవి అని అంటే, మామూలుగా మనం ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ ఉంటే లేదా ఒక సంఘ విద్రోహ శక్తి ఉంటే వాళ్ళని ఇప్పుడు మన వాళ్ళందరూ వెళ్ళి కూంబింగ్ చేస్తున్నాము, లేదా బార్డర్లో వాళ్ళు వెళ్ళి యుద్ధాలు చేయాలి, దాడులు చేయాలి. కానీ అయ్యప్ప స్వామి యొక్క పాదాల్ని మనం చూస్తే చాలట, ఏమవుతుంది అనంటే అరివిమర్దనం. అరివిమర్దనం, మన శత్రువులు వాళ్ళంతటా వాళ్ళే లొంగిపోతారట మనకు. ఆయన పాదాల్ని చూస్తే చాలట. నిత్యనర్తనం అంటే నర్తనము అని అంటే కేవలం డ్యాన్స్ అని కాదు, సెలబ్రేషన్. నర్తనం అనేది నృత్, టు సెలబ్రేట్, టు డ్యాన్స్. ఆ ధాతు సంస్కృతంలో నృత్ అనేటువంటి ధాతువుకి సెలబ్రేషన్ అని ఉంది. అందుకని ఆయన నిరంతరము ఒక దివ్యమైన వైభవంతో శోభిస్తూ ఉంటాడట. ఆయన ఎలా పడుకుంటాడండి?